శ్రీ గణేశాయ నమః. దత్తాత్రేయం నమామ్యహం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేతు. మాఘమాసం పదిహేదవ రోజు పదిహేనవ అధ్యాయం. వశిష్ఠ మహర్షి గారు చెబుతున్నారు, దిలీప మహారాజు గారు వింటున్నారు. పార్వతీ అమ్మవారు వింటుండగా పరమేశ్వరుడు చెప్పారు కదా నిన్నటి రోజున కథ. మరి గురువుగారి యొక్క కుమార్తె అల్లుడు కూడా వైకుంఠ ప్రాప్తి కలిగింది. గురువుగారి శిష్యుడు ఉన్నాడు కదా, అతను తప్పు పని చేశాడు కదా, గురువుగారి యొక్క కుమార్తెతో చనువుగా ఉన్నాడు కదా, మరి తప్పు చేసిన వాడికి శిక్ష అనుభవించాలి కదా. నిప్పు ఉన్నది, తెలిసి ముట్టుకున్నా తెలియక ముట్టుకున్నా కాలుతుంది. మరి అతను సుమంతుడు గురించి చెప్పండి అడిగారు. అప్పుడు చెబుతున్నారు పరమేశ్వరుడు చెప్పిన మాటలను వశిష్ఠ మహర్షి గారు చెబుతూ, అతను గురువుగారికి నమస్కారం చేశాడు. సుశీలుడు జరిగిన వృత్తాంతం చెప్పారు. హరిణాపి హరేణాపి బ్రహ్మణాపి సురైరపి, నుదట మీద ఉన్నటువంటి రేఖను ఎవ్వరు కూడా మార్చలేరు. కాబట్టి పశ్చాత్తాపం మించిన ప్రాయశ్చిత్తం లేదు. కాబట్టి నీవు గంగకి దగ్గరికి వెళ్ళు, పుష్కరం పాటు పన్నెండు సంవత్సరాల పాటు తపస్సు చేయి, దోషాన్ని తొలగింపజేసుకో అన్నారు. ఒక బావిలో ఇత్తడి బిందె పడింది ఓ పది సంవత్సరాల క్రితం. అనుకోకుండా బయటకు వచ్చింది గ్యాలంతో. దాన్ని చింతపండు వేసి రుద్దితే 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 పీతాంబరి వేసి రుద్దితే ఆ దోషం పోతుంది. ఆ విధంగానే తెలిసి ముట్టుకున్నా తెలియక ముట్టుకున్నా నిప్పు కాలుతుంది కాబట్టి ఇతను ఇష్టపూర్వకంగా చేయకపోయినా పాల్గొన్నాడు కాబట్టి దోషం పోవటానికి పన్నెండు సంవత్సరాల పాటు గంగ దగ్గర ఉండమన్నారు గురువుగారు. గురువుగారికి నమస్కారం చేశాడు, బయలుదేరాడు. మార్గమధ్యంలో క్రూరమైనటువంటి అరణ్యాలు, క్రూరమైనటువంటి జంతువులు, అటువంటి ప్రదేశంలో వెళ్తూ ఉన్నాడు. మార్గమధ్యంలో నది తటా తట తటాకము, ఆ ప్రాంతాల్లో ఆగుతున్నాడు, తీర్థం తీసుకుంటున్నాడు, జపం చేసుకుంటున్నాడు. గంగ దగ్గరికి వెళ్తూ ఉన్నాడు. అక్కడ అనుకోకుండా ఒక ఆశ్రమం ఉన్నది. ఆశ్రమం దగ్గరికి వెళ్తే ఋషులు ఉన్నారు. వారందరూ కూడా స్నాన సంధ్యావందనాలు చేయటానికి బయలుదేరుతున్నారు. అయ్యా, మీరు ఎక్కడికి వెళ్తున్నారు అంటే, ఈ రోజు నుంచి మాఘమాసం నెల రోజుల పాటు దీక్ష చెయ్యాలి. పంచమహాపాతకాలు అంటారు. నోటితో చెప్పలేనివి దోషాలు ఏవైతే ఉంటాయో అటువంటి దోషమంతా తొలగిపోతుంది. కాబట్టి పవిత్రమైనటువంటి మనస్సుతో హృదయంతో మాఘమాసం స్నానం చేయటానికి మేము వెళ్తున్నామయ్యా అన్నారు. అతని మనసులో ఉన్న బాధంతా తెలుసుకొని నెల రోజుల పాటు మాఘస్నానాన్ని చేసి మాఘమాస దీక్షతో ప్రతిరోజు కూడా సూర్యోదయాత్ పూర్వమే నిద్రలేచేవాడు.
శ్రీహరి యొక్క నామాన్ని, ద్వాదశ అక్షరాన్ని, అష్టాక్షర మంత్రాన్ని లక్షసార్లు అక్షర లక్షలు చేశాడు నెల రోజుల్లో. గురువుల యొక్క అనుగ్రహంతో గంగా నదీ తీరానికి వెళ్ళాడు. అక్కడ పన్నెండు సంవత్సరాల పాటు ఉన్నాడు. శమోదమోధృతి క్షమా శౌచమింద్రియ నిగ్రహ ధీర్విద్యా సత్య అక్రోధో దశకం ధర్మలక్షణం. పది రకాలుగా లక్షణాలు ఉండాలండి. అవి ఉంటే అవి ధర్మలక్షణము అంటారు. శమము ఉండాలి, దమము, అంతరింద్రియాలు బహిరింద్రియాలు రెండూ కూడా తన అధీనంలో ఉండాలి. ధైర్యం ఉండాలి, ఓర్పు ఉండాలి, శుచిగా ఉండాలి, ఇంద్రియ నిగ్రహం ఉండాలి, తెలివి ఉండాలి, జ్ఞానం ఉండాలి, సత్యం ఉండాలి, కోపం ఉండకూడదు. ఈ పది లక్షణాలు ఎవరైతే ఉంటారో ఆ విధంగా వారికి అనుకున్న పనులు దోషం పరిపూర్ణంగా తొలగిపోతుందయ్యా. దోషాలన్నీ తొలగాలంటే మానవుడు సంధ్యావందన కార్యక్రమాలు, వ్రతాలు, తపస్సు, యజ్ఞం చేసేటప్పుడు ఇది ముఖ్యము అంటారు. మన వాళ్ళు చూడండి, కొంతమంది పది మంది వచ్చిన సమయంలోనే పెద్ద పెద్ద గలాటా చేస్తూ ఉంటారు. వాళ్ళ యొక్క శక్తి ఏమిటో, వాళ్ళ యొక్క దర్పం, స్టేటస్ ఏంటో పక్కవాడికి తెలియాలని. అది అటువంటి వాళ్ళని పెళ్ళిళ్ళకు కూడా పిలవకూడదు. ఇక్కడ కూడా పది లక్షణాలు ఉండి గంగ దగ్గరికి వెళ్ళి పన్నెండు సంవత్సరాల పాటు ఉంటే దోషం తొలగుతుంది అన్నారు. గురువుగారు చెప్పిన ప్రకారంగా ఆచరించాడు, దోషాన్ని తొలగింపజేసుకున్నాడు. వేదాభ్యస్తతో జ్ఞాన ఇంద్రియాణాంచ సంయమ అహింసా గురుసేవాచ నిశ్రేయసకరం పరం. వేదాన్ని నిరంతరము అభ్యాసనం చేయాలి. మనమందరం కూడా నిత్య విద్యార్థులమే. ఒకటి వచ్చంటే ఇంకొకటి రాదు అని అర్థం. జ్ఞానాన్ని సంపాదించుకోవాలి, ఇంద్రియ నిగ్రహం ఉండాలి, అహింస ఉండాలి. గురు శుశ్రూషయా విద్య, గురువుగారి యొక్క సేవ చేయటం, గురువు మాటను అదే మంత్రంగా సాధన చేయాలి. ఇటువంటివి ఏ మానవుడైతే చేస్తాడో పరమసుఖము ఉత్తమ లోకానికి పొందుతారు. కాబట్టి సకల దోషాలు తొలగింపజేసుకున్నాడు సుశీలుడు. గురువుల యొక్క అనుగ్రహంతో వైకుంఠ ప్రాప్తి కలిగిందయ్యా. మాఘమాస ఫలితం కూడా అటువంటిది. నదీ స్నానం చేశాడు అని పదిహేనవ అధ్యాయంగా చెప్పారు. రేపటి రోజున మిగతా విషయాన్ని తెలుసుకుందాం. స్వస్తి.